ప్రాజెక్టులు ఇస్తున్నారు, లేదు లేని వాళ్ళకి ఏవైనా పథకాలు ఇస్తున్నారు. కానీ మధ్యతరగతి వాళ్ళకి ఏం చేయదలుచుకున్నారు సార్? అసలు ఒక రేషన్ కార్డు ఉండదు, హెల్త్ కార్డు ఉండదు. ఉన్నవాడు వెళ్ళి మంచి హాస్పిటల్లో చూపించుకుంటున్నారు సార్. లేని వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఉంది. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ హాస్పిటల్లో చూపించుకోవాలి? మా లాంటి వాళ్ళం ఏ హాస్పిటల్కి వెళ్ళినా లక్షలు పెట్టుకోలేక, అలానే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ ఇవ్వరు, ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటారు, అది రాదు. మా పిల్లలకి రాదు సార్. మామూలుగా మిగతా వాళ్ళకి వచ్చేలాగా 15,000, ఎందుకంటే రేషన్ కార్డు ఉండదు. రేషన్ కార్డు ఎందుకు ఇవ్వరు అంటే మీరు ట్యాక్స్ పే చేస్తున్నారు. 25,000 వచ్చిన వాడికి ట్యాక్సే, 1,00,000 రూపాయల శాలరీ వచ్చిన వాడికి ట్యాక్సే. అప్పుడు వాళ్ళకి మాకు ఏం సార్ వేరియేషన్? మేము ఎలా బతకాలి? సో మా గురించి మీ ప్రభుత్వం ఏం చేయదలుచుకుంది?
అమ్మా, ఫస్ట్ మేము చేయగలిగింది పన్నుల భారం తగ్గిస్తాం. ఎందుకంటే అది ప్రధానంగా మధ్య తరగతి కుటుంబాన్ని బాగా వేధిస్తుంది. మంచి ఇల్లుంటే, అంటే మంచి ఇల్లు అంటే తాడేపల్లి కొంప అంత పెద్దది కాదు, రీజనబుల్గా ఒక ఇల్లుంటే పెద్ద ఎత్తున పన్నుల భారం వేస్తున్నారు. మొన్న ఒక ఆయన చెప్పారు, 40,000 రూపాయలు వేశారంట పన్ను మంగళగిరి పట్టణంలో. ముందర పన్నుల భారం మేము తగ్గిస్తాం, that is number 1. రెండోది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా మధ్యతరగతి కుటుంబాలకి ఫోకస్ చేస్తూ కోపే ఆప్షన్ తీసుకొచ్చాం. అంటే ఆరోగ్యశ్రీకి లింక్ లాగా కోపే చేసుకుని మీకు కూడా మెరుగైన హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ ద్వారా చేయాలని అది మేము ముందలు తీసుకెళ్తున్నాం. ఇన్సూరెన్స్ అందించే బాధ్యత మేము తీసుకెళ్తాం. రెండోది, నిరుపేద కుటుంబాలు ఉన్నారు, ఇంకా పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఓసీలు అయి ఉండొచ్చు, వాళ్ళకి కార్పొరేషన్ ద్వారా నిధులు అందజేసి పేదరికం నుంచి బయటికి తీసుకురావాలనేది మా లక్ష్యం. సో మిడిల్ క్లాస్లో కూడా మీరు అన్నట there is middle income, upper middle class, lower middle class. Generally brackets ఉన్నాయి. లోవర్ మిడిల్ క్లాస్ ఎక్కువ నష్టపోతున్నారు. Middle income, upper class, upper middle class బాగానే ఉన్నారు, కానీ లోవర్ మిడిల్ క్లాస్ ఎక్కువ నష్టపోతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే అంటే నెల నెల వచ్చే జీతంతో బతుకుతున్నారు. ఒక నెల జీతం రాకపోతే ఆ కుటుంబం పేదరికంలోకి వెళ్ళిపోయినట్టు. అలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈ 2-3 కార్యక్రమాలు చేయాలనేది ఒకటి. రెండోది, ఇలాంటి లోవర్ మిడిల్ క్లాస్కి హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా చేయాలనేది ఒక ఆలోచన ఉంది. అదొక డిస్కషన్లో ఉంది. ఇంకా మేము అది రేపు అధికారంలోకి వచ్చిందో తప్పనిసరిగా చర్చించి అది అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. That is our agenda. తీసుకురా అంటే ఎకనామిక్ యాక్టివిటీ జరగాలి. ఎకనామిక్ యాక్టివిటీ జరగాలంటే పెట్టుబడులు రావాలి, రాజధాని పనులు ప్రారంభమవ్వాలి. ఆటోమేటిక్గా అవి అన్నీ జరిగితే ఈరోజు 15,000 రూపాయలు నెలకి జీతంగా వచ్చే వాళ్ళకి 25,000కి వెళ్తారు, 25,000 వచ్చేవాళ్ళు 35,000కి వెళ్తారు. ఆటోమేటిక్ మూవ్మెంట్ మొదలవుతుంది. సో ఇన్కమ్ లెవెల్ కుటుంబాలకి పెరుగుతాయి. ఆ ఎకనామిక్ యాక్టివిటీ రీక్రియేట్ చేయాలి. ఎలా చేయాలి? ముందల వచ్చే 5 సంవత్సరాలు, మొదటి 2 సంవత్సరాలు ప్రభుత్వం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, డ్రైన్స్, రోడ్స్, ఈ వర్క్స్. ఎందుకు చెప్తున్నా అంటే కొత్త పరిశ్రమలు తీసుకొచ్చేదానికి ఒక సంవత్సరం పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్ మొత్తం డిస్ట్రాయ్ చేశారు.
మళ్ళీ బాబు గారు వచ్చి మళ్ళీ కంపెనీని కన్విన్స్ చేసి పెట్టుబడులు తీసుకొచ్చే సమయం పడుతుంది. మళ్ళీ కంపెనీ సీడే ఉద్యోగాలు రావాలి. ఆ సమయంలో ఫస్ట్ 1-2 ఇయర్స్ మనం ప్రభుత్వం ఖర్చు పెట్టి ఎక్కువ అవకాశాలు కల్పించాం. Then ఈ కంపెనీస్ అన్ని ప్యారల్గా ఈ కంపెనీస్ అన్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తే ఆటోమేటిక్గా ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. మధ్య తరగతిలో కూడా ఉన్న అంటే లోవర్ మిడిల్ క్లాస్ కుటుంబాలు they can start moving up and నిరుపేద కుటుంబాలు can come into lower middle class and move. ఆ ప్రచారం నమ్మద్దు తల్లి. మీకు నేను అండగా ఉంటా. ప్రధానంగా నన్ను 3 విషయాల మీద గట్టిగా ప్రశ్నించారు. మొదటిది, ఆనాడు కృష్ణ ఈ సభాముఖంగా మిమ్మల్ని నన్ను క్షమించమని నేను కోరుతున్నా తల్లి. ఆనాడు మీకు అనౌన్స్ చేసిన ప్యాకేజ్ స్వయంగా మొదటి 100 రోజుల్లో అటవీ శాఖ భూమి ఉంది, ఎండోమెంట్ భూముల్లో కూడా మీరు ఇల్లేసుకుని ఉన్నారు. ఇది ఇప్పుడు కాదు, 4 దశాబ్దాలుగా మీరు ఇక్కడ నివసిస్తున్నారు. హామీలో చప్పట్లు కొడుతున్నాం, చెల్లమ్మ స్పీడ్లో ఉంది. వాళ్ళు మీకు అందజేస్తాం, అది కూడా బట్టలు పెట్టి మరి పట్టాలు అందజేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు. అమ్మా 20 అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి తల్లి. వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆనాడు ఆయన స్వయంగా నాకు ఫోన్ చేసి, లోకేష్ నువ్వు భయపడద్దు, ఆయన ఇచ్చిన హామీ ఆయన నిలబెట్టుకున్నాడు. నాకు ఎప్పుడు ఏమి ఇబ్బంది ఉందో ఆయనకు ఫోన్ చేశాను. అందుకే పవన్ అన్న అని పిలుస్తాను నేను. నీరు సమస్య ఉంది, కొన్ని దగ్గర రోడ్ల సమస్య కూడా ఉంది. నేను మా అధ్యక్ష మొత్తం నడిపించాడు నన్ను, రాత్రి వరకు నడిచా, నాకు తెలుసు అమ్మా సమస్య. శాశ్వత ఈ సమస్యలను పరిష్కరించాలంటే ముందల భూగర్భ డ్రైనేజ్ చేయాలి, దాని తర్వాత పైప్ లైన్ వేసి తాగునీరు అందించాలి. పక్కనే కృష్ణమ్మ ఉంది, అయినా నీరు మనకి రాదు సరిగ్గా. ఆ నీటిని తీసుకొస్తా, ఆ నీరుని శుద్ధి చేసి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు. దాని తర్వాత రోడ్లన్నీ పూర్తి చేస్తానమ్మా. ఇంకా మౌలిక సదుపాయాల గురించి మీ దగ్గర నేను మాట మళ్ళీ పడను తల్లి, అలా పనిచేసే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. క్షమించండి, మార్చి బిల్లు ఏప్రిల్ వచ్చింది కదా, కరెంటు బిల్లు అందరు కాలిందా? బాగా బాగా కోపం ఉంది. వందల్లో వచ్చే బిల్లు ఈరోజు వేల్లో వస్తున్నాయి తల్లి. అమ్మా ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచాడు ఆయన, ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను కూడా పెంచాడు, పెట్రోల్ క్షమించాలి, తాడేపల్లిలో అంటే ఎంటీఎంసీ మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో పన్నులు విపరీతంగా పెంచేశారు. 10,000 పన్నులు వేస్తున్నారు చిన్న చిన్న ఇల్లు కూడా. అవన్నీ తగ్గించాలి. ఇది ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య. అది కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా తగ్గిస్తామని హామీ ఇచ్చారు.
అమ్మా, నేను 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేశాను. ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా నేను తెలుసుకునే తల్లి.
ప్రాజెక్టులు ఇస్తున్నారు, లేదు లేని వాళ్ళకి ఏవైనా పథకాలు ఇస్తున్నారు. కానీ మధ్యతరగతి వాళ్ళకి ఏం చేయదలుచుకున్నారు సార్? అసలు ఒక రేషన్ కార్డు ఉండదు, హెల్త్ కార్డు ఉండదు. ఉన్నవాడు వెళ్ళి మంచి హాస్పిటల్లో చూపించుకుంటున్నారు సార్. లేని వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఉంది. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ హాస్పిటల్లో చూపించుకోవాలి? మా లాంటి వాళ్ళం ఏ హాస్పిటల్కి వెళ్ళినా లక్షలు పెట్టుకోలేక, అలాని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ ఇవ్వరు, ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటారు, అది రాదు. మా పిల్లలకి రాదు సార్. మామూలుగా మిగతా వాళ్ళకి వచ్చేలాగా 15,000. ఎందుకంటే రేషన్ కార్డు ఉండదు. రేషన్ కార్డు ఎందుకు ఇవ్వరు అంటే మీరు ట్యాక్స్ పే చేస్తున్నారు. 25,000 వచ్చిన వాడికి ట్యాక్సే, 1,00,000 రూపాయల శాలరీ వచ్చిన వాడికి ట్యాక్సే. అప్పుడు వాళ్ళకి మాకు ఏం సార్ వేరియేషన్? మేము ఎలా బతకాలి? సో మా గురించి మీ ప్రభుత్వం ఏం చేయదలుచుకుంది?
అమ్మా, ఫస్ట్ మేము చేయగలిగింది పన్నుల భారం తగ్గిస్తాం. ఎందుకంటే అది ప్రధానంగా మధ్య తరగతి కుటుంబాన్ని బాగా వేధిస్తుంది. మంచి ఇల్లుంటే, అంటే మంచి ఇల్లు అంటే తాడేపల్లి కొంప అంత పెద్దది కాదు, రీజనబుల్గా ఒక ఇల్లుంటే పెద్ద ఎత్తున పన్నుల భారం వేస్తున్నారు. మొన్న ఒక ఆయన చెప్పారు, 40,000 రూపాయలు వేశారంట పన్ను మంగళగిరి పట్టణంలో. ముందర పన్నుల భారం మేము తగ్గిస్తాం, that is number 1. రెండోది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా మధ్యతరగతి కుటుంబాలకి ఫోకస్ చేస్తూ కోపే ఆప్షన్ తీసుకొచ్చాం. అంటే ఆరోగ్యశ్రీకి లింక్ లాగా కోపే చేసుకుని మీకు కూడా మెరుగైన హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ ద్వారా చేయాలని అది మేము ముందలు తీసుకెళ్తున్నాం. ఇన్సూరెన్స్ అందించే బాధ్యత మేము తీసుకెళ్తాం. రెండోది, నిరుపేద కుటుంబాలు ఉన్నారు, ఇంకా పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఓసీలు అయి ఉండొచ్చు. వాళ్ళకి కార్పొరేషన్ ద్వారా నిధులు అందజేసి పేదరికం నుంచి బయటికి తీసుకురావాలనేది మా లక్ష్యం. సో మిడిల్ క్లాస్లో కూడా మీరు అన్నట there is middle income, upper middle class, lower middle class. Generally brackets ఉన్నాయి. Lower middle